ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. వేదభాష్యాన్ని మనం ఏదో నాలుగు మాటల్లో చెప్పుకుంటూ ఉన్నాం. మనం మనకు పనికొచ్చేటటువంటి మాటలు, అనుష్ఠానం చేయదగినటువంటివి, ఇలాంటివి కొన్ని మనం చర్చించుకుంటూ ఉన్నాం. ఈరోజు ఊర్ధ్వగమనము అంటారు. అంటే పైకి వెళ్ళే మార్గము అని. పైకి వెళ్ళే మార్గము అంటే మానవుడు పుట్టి వికారంతో కూడుకున్న జీవితం అనుభవించి, ఎందుకంటే వికారాలు ఎందుకుంటున్నాయంటే ఒక విషయం మీరు గ్రహించండి. బాలాస్తావత్ క్రీడాశక్త తరుణీ తావత్ తరుణీశక్త వృద్ధాస్తావత్ చింతాశక్త పరబ్రహ్మణి కోపిన శక్త భజగోవిందం భజగోవిందం మూఢమతే అని శంకర భగవత్పాదులు భజగోవిందులు చెప్తారు. బాల్యవస్థలో ఉన్నంత వరకు మనము ఆటపాటలతోనే జీవితం గడిపేస్తుంటాం. ఒక బాలుడు ఆడుకుంటుంటే నువ్వు ఎందుకు ఆడుకుంటున్నావు అని ప్రశ్నించేవనుకో, వాడికి ఏం సమాధానం ఇస్తాడు? ఆనందం కోసం అంటాడు, అంతే కదా. ఆట ఆడినా బాల్యంలో ఆనందం కోసమే. ఒక తరుణీ స్థితిలో, యవ్వన స్థితిలో వచ్చినప్పుడు వాడు ఆడేటటువంటి ఆటలు వేరు. ఎందుకు చేస్తున్నామంటే ఆనందం కోసం చేస్తున్నానంట. ఇవి రెండు అయిపోయినాయా? వృద్ధాస్తావచ్చింతాశక్త. ఈ రెండు అయిపోయిన తర్వాత వృద్ధాశక్తి వస్తుంది చూసావా, అప్పుడేం చేస్తాడు? వీటన్నింటిని నెమర వేసుకుంటుంటాడు. చింతాశక్త, అయ్యో ఇలా చేయకపోతేనే, ఇలా చేస్తేనే, నా సమయాన్నంతా వృద్ధా చేసుకుంటేనే, అద్దం చూసుకున్నప్పుడల్లా ఈ దేహాన్ని చూచి అయ్యో ఇది ఎంత అందంగా ఉండేది, ఈరోజు ఎలా అయిపోయింది, గారబట్టిన పళ్ళు, ఊడిపోయిన పళ్ళు, సందులొచ్చిన పళ్ళు, ముడతలబని దేహము, చూపు మందగించి నడవటము కష్టమయ్యి, ఇలాంటి దుస్థితిలో వాడు చింతలు ఆలోచిస్తుంటాడు. ఇది ప్రతి ఒక్కరు అనుభవిస్తారు. యవ్వనంలో ఉండేటటువంటి వాడు ఆ ముసలి వాళ్ళని చూసి వేవిరా ముసలివాడా అంటాడు. కానీ రేపు వాడవుతాడన్న సంగతి మర్చిపోయినాడు. కనుక ఇలా ఈ ప్రపంచంలో వీడు తిరుగుతూ ఉంటాడు ఆనందం కోసంగా. అంతేకాని ఊర్ధ్వగామి, పైకి వెళ్ళే ప్రయత్నం చేయరు. పైకి వెళ్ళటం అంటే ఏంది? చనిపోతే వెళ్తాం కదయా అంటే అది కాదు. ఊర్ధ్వస్థితి అంటే ఏంది? ఉచ్చస్థితికి. అది ఇక్కడ ఉన్నప్పుడే పేరు ప్రఖ్యాతలతో, పూర్వం చెప్పుకున్నప్పుడు ప్రతిష్టా బలం కోసం.
అలాగే ఊర్ధ్వస్థితికి వెళ్ళేదానికోసం మానవుడికి జన్మ వచ్చింది. పశువులు, పక్షులు ఇవన్నీ కూడా భోక్త జీవులు. వీటిలో ఉన్నప్పుడు నువ్వు అనేకమైనటువంటి సంసార సుఖాలు అక్కడ అనుభవించావు. ప్రతి పక్షి, ప్రతి ప్రాణి కూడా భౌతికమైన ఇంద్రియ ఆనందాలను అనుభవిస్తూనే ఉంటుంది, నువ్వు కూడా. కానీ నీకు వివేకం కొద్దిగా ఇచ్చాడు, అర్థం చేసుకొని జన్మరాహిత్యం చేసుకోమని, స్వస్వరూప జ్ఞానం తెలుసుకోమని, ఆత్మస్థితిని అర్థం చేసుకోమని. ఈ దేహం శాశ్వతం కాదు, ఇది ఊడిపోతుంది. ఈ దేహాన్ని చూసి మురిసిపోకు. ఈ దేహం అనేటటువంటిది నీకు ఒక దివ్యమైనటువంటి స్థితిని తీసుకువెళ్ళేదానికోసంగా ఏర్పడినటువంటిది అనేది మర్చిపోవాలి, మర్చిపోకూడదు. అదే ఆ విషయాన్ని ఇక్కడ మనకు వేదమార్త చెప్తుంది. ఉచ్చస్థితికి, ఊర్ధ్వగమనానికి వెళ్ళేటటువంటిది ఇది మనకు యజుర్వేదంలో ఎనిమిదవ అధ్యాయంలో ఒకటవ సూక్తంలో ఆరవ మంత్రం. ఏం చెప్తున్నా? ఉత్యానందం పురుషన్నావయానం జీవాతుంతే ధకృతాధిం కృణోమి ఆహిరోహేమమృతం సుఖం రథమథ జిర్వార్విదధాం మానతామే. ఎంత అద్భుతంగా చెప్తున్నాడు చూడండి. మానవుడు యొక్క మానవుడనేటటువంటి వాడు ఊర్ధ్వగామి, అంటే పైకి వెళ్ళేదానికోసంగానే, ఉచ్చ స్థితికి వెళ్ళేదానికోసంగానే జన్మించాడే తప్ప అధోస్థితికి కాదు. ఇక్కడ క్రింద పడిపోవటానికి కాదు. నువ్వు చనిపోతే ఎక్కడికి పోతావు, చనిపోతే ఇవి కాదు. ఇక్కడ బ్రతికి ఉండగానే నీ కర్మలో మార్పుకొని మార్చుకొని అనుష్ఠానం చేసి ఊర్ధ్వస్థితికి వెళ్ళాలి. అధోస్థితికి ఏం చేస్తాం మనం? ఇంద్రియాలను నమ్ముకొని అధోస్థితికి వెళతాం. ఇంద్రియ భోగాలు ఎలా ఉంటాయి చూడండి. మనకు ఎక్కడైనా జిల పుట్టిందనుకో, దురద వేసిందనుకో, మనం గోక్కుంటాం. ఆ గోకేటప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందండి, అబ్బబ్బబ్బబ్బా ఇంకా గోక్కోవాలనిపిస్తుంది, ఆనందంగా ఉంటుంది గీకినంత వరకు, గోకినంత వరకు. ఆ తర్వాత ప్రారంభమవుతుంది భయంకరమైన మంట. అయ్యో ఎందుకు గోకినానురా అనిపిస్తుంది కదా. ఇంద్రియ భోగాలు అనుభవించేటప్పుడు చాలా ఆనందంగా ఉంటాయి. ఆ తర్వాత వాటి యొక్క ప్రభావం మీకు చూపిస్తుంది, అధోగతి పాలు చేస్తుంది. అందుకని ఇంద్రియాలను నమ్ముకొని ఇంద్రియాలను సుఖపెట్టాలనేటటువంటి ఉద్దేశంతో నువ్వు ప్రయాణం చేసినావంటే అధోస్థితికి వెళతావు, ఊర్ధ్వస్థితికి వెళ్ళవు.
అందుకని ఇక్కడ చెప్తున్న పురుష తే ఉద్యానం, ఓ మానవ నీ కొరకు ఊర్ధ్వగమనము కృణోమి విహితం చేయబడింది. అంతేగాని ఇమం అమృత సుఖం రథం, ఈ అమృతమయమైన సుఖప్రదమైనటువంటి రథము స్థిరుడవై ఉండను. ఇక్కడ ఏమిది, ఈ శరీరాన్ని ఏం చెప్తున్నాడు ఇక్కడ? రథంగా పోలుస్తున్నాడు. ఈ రథంగా పోల్చుటంటే ఏంది? రథం అనేటటువంటి ఇక్కడ చూడు, ఈ దేహం రథము అనేదానికి అర్థంకి రా ప్లస్ థ అంటే ఏంది? రమణీయమైనటువంటి సుందరమైన గమనం చేసేదానికోసంగా ఏర్పడిన దివ్యమైనటువంటి పుష్పక విమానం అండి ఈ శరీరము. ఈ శరీరంతో అఖండమైన తపస్సు చేసి తరించినటువంటి పుణ్యాత్ములెందో ఉన్నారు. చూడండి, ఆ ఈ రోజుల్లో కుదరతాయండి ఇవన్నీ, ఇవే కాదు ఇవి కాదు అది చెప్తుంటారు. నీ బుద్ధి మారింది, అదే కాలం మారిపోయిందండి అంటారు. కాలం మారలేదు, పిచ్చది. నీ బుద్ధి మారింది, నీ పరిస్థితులు మారినాయి, నీవు చేసే వ్యవహారం మారింది. కాలం ఎప్పుడు మారలా. ఆ రోజు ముప్పై ముహూర్తాలు, ఈరోజు ముప్పై ముహూర్తాలు. ఆ రోజు ఆరు ఋతువులు, ఈరోజు ఆరు ఋతువులు, పన్నెండు మాసములు, ఎక్కడా తగ్గిందే లేదు. అవే సూర్యచంద్రులు, అవే నక్షత్రములు, అవే గ్రహములు, ఎక్కడ మారింది? సూర్యుడు తూర్పునే ఉదయిస్తున్నాడు, పరమట అస్తమిస్తున్నాడు. ఎలా చెప్తాము కాలం మారింది? నీ బుద్ధి మారిందని చెప్పండి. సాగరములు ఆ రోజు ఘోషిస్తూ ఉండింది, ఈరోజు ఘోషిస్తున్నాయి. నీ ఆలోచన విధానం మారింది, నీలో స్వార్థం పెరిగింది. ఈ దేహాన్ని నువ్వు కేవలము భోగముల వైపు నడిపించుకునే ప్రయత్నం చేస్తున్నావా కానీ పుణ్యాత్ములు, మహాత్ములు, తపస్సులు, యోగులు, జ్ఞానులు ఎంతమంది వచ్చి నీకు విశ్లేషించి విధంగా చెప్పినా నువ్వు తిరిగి తిరిగి అక్కడికే వస్తావు. స్వామి మా ఇంట్లో పరిస్థితులు బాగలేవు, మేమేం చెయ్యాలి, మేము బాధపడుతున్నాము, మాకేదైనా ఉపయోగం ఉంటే చూపించండి, పిల్లవాడికి ఉద్యోగం లేదు, పెళ్ళి కాలేదు, ఈ సోదే చెప్పుకుంటూ వస్తాం మనం జ్ఞానం విన్న తర్వాత కూడా కదా. జ్ఞానం మనకు వంట పట్టదు. అందుకని కాలం మారిపోయిందని మాత్రం అనుకోకండి. కాలం ఎప్పుడూ కూడా అలాగే ఉంది. మన బుద్ధి, మన ప్రవర్తన అది మారిని. రజోగుణం ప్రబలింది. రజోరాగాత్మకం విద్ధి అన్నాడు. ఇన్ని పాపాలు ఎందుకు చేస్తున్నారు స్వామి, ఏమిటి వీటికి కారణమని గీతాచార్యుల్ని అర్జునుడు అడిగినప్పుడు రజోరాగాత్మకం విద్ధి అన్న రజోగుణంతో ఉత్పత్తి అయినటువంటి ఈ పాపము మనుష్యుని పతనం చేస్తుందన్నాడు.
కనుక దీన్ని గ్రహించి మనం పుట్టింది కేవలము తరించే దానికోసంగానే. అదే చెప్తాడు, సద్రూపం నాస్తి చిద్రూపం నాస్తి సర్వం భ్రాంతి లక్షణం ఏవం జ్ఞాత్వా జన్మ రాహిత్యమేతి. జ్ఞాత్వా నిన్ను నువ్వు తెలుసుకుంటేనే ఊర్ధ్వస్థితికి వెళతావు. నిన్ను నువ్వు గ్రహించలేదా, నేను ఈ యొక్క శరీరాన్ని ఈ ఇంద్రియాన్ని తృప్తిపరిచేదానికోసంగా నేను ఏదో ఒక పనులు చేస్తూ ఉండాలి, అది ఆనందం కోసంగా ఉండాలి. ఈ వీడియో ఎవరు చూడరని నాకు తెలుసు. ఎందుకో తెలుసా? సత్యం చెప్తే మనకు అర్థం కాదు, సత్యం చెప్తే మనం వినలేము, మనకు అర్థం కాదు. మనకు కావాల్సిందంతా రెమెడీస్, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే కలిసి వస్తుంది, అవి కూడా చెప్తున్నాను అనుకోండి. ఏం చేస్తాం? పిల్లవాడు మారాన్ చేస్తున్నప్పుడు ఒరే ఈ వీడికి చాక్లెట్ ఇస్తే పళ్ళు పుచ్చిపోతాయని తెలిసినా కూడా తల్లిదండ్రులు చాక్లెట్ ఇస్తారు. కారణం ఏంది? వాడి ఏడుపు చూడలేక, వాడే తెలుసుకుంటాడులే అని కదా. ఇది కూడా అలాగే ఉంటుంది. వేదాంతం నేను అతి తక్కువ చెప్తాను. నేను వేద భాష్యాలు అయితేనేమి, ఉపనిషత్ భాష్యం అయితేనేమి, బ్రహ్మసూత్ర భాష్యాలు అయితేనేమి. ఒక ఆయన అడిగినారు బ్రహ్మజ్ఞానం గురించి చెప్పండి అని. చెప్తాను, వింటారా? వినరు. ఎందుకని? మీకు ఆ చాక్లెట్ కావాలి. కానీ పది మంది చూసినారనుకోండి ఈ వీడియోలు చాలు. నేను లైక్లు షేర్లు కోసం చేస్తాం లేదని మీకు ముందే చెప్పినాను. ఇది ఋషి రుణం తీరుతుంది. అఖండమైనటువంటి తపస్సుతో ఆ వేదవాణిని గ్రహించినటువంటి మంత్రద్రష్టలైనటువంటి ఆ పుణ్య పురుషుల యొక్క రుణం కోసంగా నేను ఈ యొక్క వీడియోసు చేస్తూ ఆత్మానందాన్ని అనుభవిస్తున్నాను. అయ్యో, నా ఋషులు నాకు అందించినటువంటి ఈ జ్ఞానాన్ని మనం కనీసం పది మందికి వంద మంది చూసినా ఋషి సంతోషిస్తాడు. నీ జన్మ సార్థకమైందిరా, పది మందికి విషయాన్ని తెలుస్తున్నామన్నాడు కదా. మన ధర్మం చెప్పటం, వినకపోతే వాడి కర్మ. సిగరెట్ ప్యాకెట్ మీద కూడా ఉంటుంది, ఏదో పుర్రి బొమ్మ వేసి ఉంటాడు, చూసుండా నేను. అయ్యో ఇది తాగితే మనం ధ్వంసమైపోతున్నాము అని చెప్పి వాడు ఏమన్నా వాడకుండా ఉన్నాడా? లేదు. వాళ్ళలో ఉన్న వాంఛ వాడిని చేపిస్తుంది. అలాగే ఇక్కడ మనం విషయాన్ని గ్రహించి వారికి అందజేస్తాం. ఇది చేస్తే తప్పు, ఇది చేయకూడదు అని చెప్తాం. ఏమి లేదులేండి, అవన్నీ పిచ్చి మాటలు, వాళ్ళకి ఏదో ఆ రోజుల్లో పని లేదు, ఏదో చెప్పేసినారు అనుకుంటే అది మన అజ్ఞానమే.
కదా. కనుక నీవు బ్రతికేది ఊర్ధ్వగామివి, నువ్వు బ్రతుకుతున్నది అధోస్థితికి పోయేదానికి కాదు, పతనమయ్యేదానికి కాదు. నీకు ఈ మానవ జన్మ లభించింది ఉచ్చస్థితికి వెళ్ళమని. ఉచ్చస్థితికి వెళ్ళటం అంటే ఏదో డబ్బు సంపాదించి ఉచ్చస్థితిలో ఉన్నాం స్వామి మాకెందుకు ఇవి అనకుండా తప్పు. నీ డబ్బు, నీ హోదా ఇవన్నీ కూడా ఒక రోజుతో సమాప్తం. ఐదు పైసలు కూడా ఒంటి మీద వస్త్రాన్ని కూడా తీసుకొని వెళ్ళని పరిస్థితి నీకు వస్తుంది. కనుక మానవుడికి ఇచ్చినటువంటి ఈ రథాన్ని సుఖం వైపుకు, ఊర్ధ్వస్థితి వైపుకు తీసుకువెళ్ళాలి, అధోస్థితికి కాకూడదు. అర్థమైందే? కనుక మీకు నేను పూర్వం చెప్పినాను, మనస్సు శుద్ధి అయ్యేదానికోసంగా సామవేద మంత్రం చెప్పినాను, శుద్ధి అయి సుఖవంతులవుతారని. ఆ ఒక్క మంత్రాన్ని పవిత్రమైన భావంతో మనసులో రమించండి, అప్పుడు మీ మనస్సు శుద్ధి అవుతుంది. శుద్ధమైనటువంటి మనసు ఏం చేస్తుంది? మీ లక్ష్యాన్ని గుర్తు చేస్తుంది. ఒక గంట సేపు నువ్వు ఎవ్వరూ లేనటువంటి ఇంట్లో కూర్చొని, నీ ఎదురుగా పెద్ద అద్దం ఒకటి ఉంటే దానికి ఎదురుగా కూర్చొని ఆ అద్దంలో రొంసేపు చూడు. నువ్వు నీవు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, దేనికి వచ్చావు, ఏం చేస్తున్నావు, బెంబేలెత్తిపోతావు. ఈ అందమైన దేహం యొక్క ఉద్దేశం ఏమిటి, దీనికి కారణం ఏమిటి, ఎందుకు వచ్చినా, నా కర్తవ్యం ఏమిటి, ఇవన్నీ నీకు అర్థం అవుతాయి. ఏ ఆనందం కోసమైతే మనం పాకులాడుతున్నామో అది అంతరాత్మలో అంతర్గతంగా కొన్ని టన్నులు టన్నులు కొద్దీ అది నిక్షిప్తమైంది. పవిత్రమైన అలాంటి ఫలాన్ని భుజించకుండా కంపు కొడుతూ దుర్గంధం వెదజల్లుతున్నటువంటి బాహ్య ప్రపంచ వస్తువులకై నువ్వు తపిస్తున్నా, ఆ వాటినే సుఖం అనుకొని భ్రమిస్తున్నా. అంతర్గతమైనటువంటి ఆ ఏకాగ్రత లభించినప్పుడు వచ్చే సుఖము అది అనంతము, దాన్ని వర్ధించుటకు ఎవడికి సాధ్యపడదు. అట్టి మహోన్నతమైనటువంటి స్థితి కొరకే నువ్వు జన్మించింది నాయన. ఉచ్చస్థితికి వెళ్ళడానికి, ఊర్ధ్వగామి అయి నువ్వు వర్ధిల్లవాలని యజుర్వేదం మనకు తెలియజేస్తుంది. ముందు సూచిస్తుందా లేదా? ఇలా చెయ్యి ఈ శరీరాన్ని, శరీరం మాధ్యం కలు ధర్మ సాధనమని మనకి ఎందుకు చెప్తున్నారు? దీన్ని సరిగా ఉపయోగించుకుంటే నీ స్థితే మారిపోతుంది. స్వర్గానికి వెళ్ళినందువల్ల కూడా ఈ యొక్క శరీరం ద్వారానే కదా వాళ్ళు అనేకమైనటువంటి కర్మలు చేసి ఉత్కృష్టమైన స్థితికి వెళ్ళారు. నరకంలో నలుగుతున్నటువంటి వారందరూ కూడా ఈ శరీరాన్ని ఆధారంగా చేసుకునే కదా బాధలు పడుతున్నారు. కనుక ఇలాంటి దివ్యమైనటువంటి ఈ రథాన్ని ఊర్ధ్వ వైపుకు నడిపించు, అధో మార్గానికి ప్రయత్నం చేయొద్దు అని వేదమాత మనకు చెప్తుంది. కనుక గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.